Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడినైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? దేవుడు ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానాల చేత మనల్ని బలపరుస్తూ, కృంగిపోతున్న వారిని లేవనెత్తుతూ, నశించిపోతున్న వారిని ఆయన బలపరుస్తూ ఎన్నో కార్యాలు తన ప్రజల చేయడానికి ప్రతిదినం మనతో మాట్లాడుతున్నారు. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి వాగ్దానం, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచినటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మేలు కలుగు చేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. దేవునికి స్తోత్రం. దేవుడు తన యొక్క ప్రజలకు మేలు చేయడానికి ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన హస్తము తోడుగా ఉంటుందని ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ప్రతి ఇంటిలో ఏదో ఒక కొరత, ప్రతి ఇంటిలో ఏదో ఒక బాధ, ప్రతి ఇంటిలో ఏదో ఒక సమస్య ఉంటుంది. ఈ సమస్య నుంచి విడిపించబడాలి, ఈ బాధ నుంచి తప్పించబడాలి, ఈ బలహీనత నుంచి స్వస్థపరచబడాలంటే దేవుని హస్తం మనకు తోడుగా ఉండాలి. దేవుని హస్తం మనకు తోడుగా ఉండాలంటే మనము మనుషులను ఆశ్రయించుకోవాలి, లేకపోతే ధనమును ఆశ్రయించక కేవలం దేవునిని ఆశ్రయించే వారికంట దేవుని హస్తము తోడుగా ఉంటది అని పరిశుద్ధ లేఖనాలు మనలను హెచ్చరిస్తా ఉన్నాయి. ఆనాడు యేసు ప్రభు గారి కాలంలో యాయీరు అనే గొప్ప అధికారి, యూదుల అధికారి, అతని కుమార్తె చావడానికి సిద్ధముగా ఉంది. ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే నజరేయుడని యేసు ఉన్న చోటుకి వెళ్ళి ఆయనను శరణు కోరుకుంటున్నాడు. యేసయ్య, నా కుమార్తె చనిపోవడానికి సిద్ధముగా ఉంది, నా కుమార్తెను లేవనెత్తు స్వస్థపరచని ఆయనను ఆశ్రయిస్తా ఉంటే ఇంటి దగ్గర నుంచి పనివారు వచ్చి, అయ్యా నీ కుమార్తె చనిపోయింది, ఇక బోధకుణ్ణి శ్రమ పట్టవద్దు. అయినా యాయీరు దేవుని సన్నిధిలో నమ్మకం ఉంచుతున్నాడు. యాయీరు దేవుని ఆశ్రయిస్తున్నాడు. యేసయ్య అంటున్నాడు, నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తెను స్వస్థపరచబడినని చెప్పి యేసయ్య యాయీరు ఇంటికి వచ్చాడు. యాయీరు కుమార్తెను చెయ్యి పట్టుకున్నాడు. ఆయన హస్తముతో ఆ కుమార్తెను స్వస్థపరిచి లేవనెత్తి ఆమెకు ఆహారాన్ని పెట్టాడు. కాబట్టి నువ్వు ఇంటిలో ఏ బలహీనతతో ఉన్నావో, ఏ శోధనతో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావో యేసయ్యను ఆశ్రయించడం ప్రారంభించు. యేసయ్యను బ్రతిమలాడడం ప్రారంభించు. ఒకవేళ నీ ఇంటి వారు, నీ ఇరుగు పొరుగు వారు, నీ యొక్క బంధుమిత్రులు నిన్ను లేకపోతే తొందర పెడుతున్నారేమో, నిన్ను ఇబ్బంది పెడుతున్నారేమో, నీ దేవుడు నీకు ఏం చేశాడని నిన్ను ఒకవేళ హేళనగా మాట్లాడుతున్నారేమో, నమ్మిక మాత్రం ఉంచితే దేవుని హస్తము నీకు తోడుగా ఉండి నీ ఇంటిలో మేలు చేయడానికి సిద్ధముగా ఉంది. నీకున్న అస్వస్థతను దేవుడు స్వస్థపరుస్తాడు, నీకున్న వేదన తొలగిస్తాడు. అటువంటి కృప కొరకు ప్రార్థన చేద్దాం. కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, మీకు వందనాలు ప్రభా. ఇదిగో ఈ ఉదయకాలం అయ్యా మాతో మాట్లాడుతున్నావు ప్రభా. ఇదిగో మా కుటుంబాల్లో నువ్వు మేలు చేయడానికి నీ కరుణాహస్తము మాకు తోడుగా ఉందని వాగ్దానము చేస్తున్నావు. ఎందరైతే ఈ వాగ్దానాన్ని వింటున్నారో, వారు ఏ కార్యాల కొరకైతే ఎదురు చూస్తున్నారో వారి కుటుంబాలు నీ హస్తము ద్వారా గొప్ప కార్యాలు జరిగించండి. ఎవరైతే బలహీనతతో ఈ వాగ్దానం వింటున్నారో నీ హస్తము, నీ గాయపడిన హస్తం వారి మీద చాపి యేసయ్య మీరు స్వస్థపరిచి లేవనెత్తండి ప్రభా. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారికి విడుదల దయచేయండి. కోర్టు సమస్యలు ఉన్న వారికి విడుదల దయచేయండి అయ్యా ప్రభా. అనేక వ్యాపార లావాదేవీల్లో నలిగిపోతున్న వారికి ప్రభా అయ్యా మీరే కరుణించి వారికి నీ హస్తము తోడుగా ఉంచి వారి జీవితాలు మేలులు జరిగించి నీ నామమున మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.